ఈ మహా ధ్యాన యోగ శిబిరానికి హాజరైనటువంటి యోగ మహాభక్తులందరికీ మా కడ్తాలు పోలీసు వారి తరపు నుంచి నమస్కారాలు మరియు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ సార్ చెప్పినట్లు ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. నాకు the topography గురించి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సినారియో గురించి తెలియని సందర్భంలో ఈ పిరమిడ్ మహాధ్యాన చక్రం అనేది ఒకటి ప్రతి సంవత్సరం జరుగుతుందని మా వాళ్ళు చెప్పారు. ఇక్కడ కొన్ని లక్షల మంది వచ్చి ధ్యానం చేసుకుంటారు అని అంటే నేను దాని గురించి పెద్ద ఎత్తున ఆలోచన చేశాను. అంటే దీనికి పెద్ద బందోబస్తు పెట్టాల్సి వస్తుంది, వెపన్స్ అంటే గార్డు పెట్టాల్సి వస్తుంది, ప్లస్ పెట్రోమొబైల్స్ పెట్టాల్సి వస్తుంది అని నేను పెద్ద స్కీమ్ వేస్తుంటే పాత టైంలో ఉన్నటువంటి మా ఎస్ఐ గారు అన్నారు, సార్ ఇది ఓన్లీ ధ్యాన మహాచక్రమే, ఇక్కడ ఏమీ అంత ఉండదు అంటే, అరే లక్షల మంది వస్తారు కదా, మరి వచ్చినప్పుడు కనీసం పోలీసు వారు ఆ మాత్రం ఒక వంద రెండు వందల మంది పోలీసు లేకుంటే తాగిన వాళ్ళు వస్తారు, ప్లస్ మిస్క్రెంట్స్ వస్తారు, ఈ థెఫ్ట్ కమిట్ చేసేటోళ్ళు వస్తారు. అంతే వాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి, వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఉన్నట్టు పరిస్థితులు తెలియదు. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి అకామిడేషన్స్ దాదాపు పదకొండు రోజులు వీళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళ వస్తువులు మనం కాపాడాలి కాబట్టి అని మేము పెద్ద ఎత్తున అనుకున్నాము. కానీ నాకు ఇక్కడ తీరా జరిగింది చూస్తే ఏంటంటే ఓ ఇద్దరు కానిస్టేబుల్ తోటి మొత్తం ప్రోగ్రామ్ అంతా జరిగిపోయింది. అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో ప్లస్ ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. మా వాళ్ళకు ముగ్గురు నలుగురు చెప్పారు ఆఫీసర్లు, పర్సు పడిపోతే తీసుకొచ్చి ఇవ్వడము, సెల్ ఫోన్స్ పడిపోతే తీసుకొచ్చి ఇవ్వడము, ఇవి చాలా మంచి సూచిక. అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు అనేది ఒక మంచి మనసుతోటి, మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రపంచ శాంతి కోసం ఇక్కడికి వచ్చారు అనేది ఒక చిన్న సందేశాన్ని ఇక్కడ ఒక చిన్న దొంగతనం జరగలేదండి. ఎన్ని లక్షల మంది వస్తే కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ జరగలేదు, ఒక చిన్న గలాటా జరగలేదు, ఒక చిన్న కొట్లాట జరగలేదు. అంటే నేను అనుకున్నదంతా తప్పైపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను చూసినటువంటి ఆర్గనైజేషన్ కానీ, ఇక్కడ చూసినటువంటి వీళ్ళు చేసినటువంటి ప్లానింగ్ కానీ చాలా మారులెస్. మొత్తము వాలంటీర్సే. మా పోలీస్ అనేది అసలు ఎక్కడ నేను వచ్చి ఏమైనా పని చేద్దామన్నా కానీ చేసే పరిస్థితి లేకుండా చేసుకున్నారు వాళ్ళే. ఫుడ్ సెక్షన్ పోతే వాలంటీరు, రిసెప్షన్ పోతే వాలంటీరు, వెహికల్స్ పార్కింగ్ దగ్గర పోతే వాలంటీర్సు. ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్స్ ఇంత గొప్ప గొప్ప వాళ్ళతోటి మనకు డయాస్ మీద ప్రోగ్రామ్ జరిగితే ఒక కానిస్టేబుల్ లేడు. యాక్చువల్గా మేము ఏదైనా ప్రోగ్రామ్ ఉంది అంటే దానికి మేము స్కెచ్లు వేసి దాని మీద రిహార్సల్స్ చేసి ఏమన్నా చిన్న ఇన్సిడెంట్ కాకుండా చూసుకోవాలని మేము అనుకుంటాం. కానీ అసలు ఇక్కడ మాకు ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ప్రతిదీ చిన్న నుంచి చాలా పెద్ద వరకు వీళ్ళు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసుకున్నారు. వీళ్ళని చూసి మేము చాలా నేర్చుకోవాలా, మీ అందరినీ చూసి కూడా చాలా నేర్చుకోవాలా. యాక్చువల్గా సొసైటీ అంటే దొంగలు దొంగతనాలు ఇవన్నీ ఉంటాయి అని అనుకున్నాం, కానీ ఇన్ని లక్షల మంది వస్తే కూడా ఏ చిన్న ఈవెంట్ జరగకుండా చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని నేను ఆదర్శంగా తీసుకుంటాను. ఇంకోటి ఏంటంటే పోలీసు వారి గురించి ఒక మంచి ప్రోగ్రామ్ని వీళ్ళు అరేంజ్ చేశారు. ఒక చిన్న పని ఉండడం వల్ల నేను కొద్దిగా లేట్ కావడం జరిగింది. ఆల్రెడీ మా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అసలు పోలీస్ అంటే ఏంటి అంటే, పోలీస్ అంటే ఎనీవేర్ ఎవ్రీవేర్ ఎనీ టైం, అంటే ఎక్కడ ఎప్పుడు అందుబాటులో ఉండేటోడే పోలీసు. నువ్వు తిన్నావా, పడుకున్నావా, లేకుంటే నువ్వు సెలవులో ఉన్నావా, లేకుంటే ఎక్కడ ఉన్నావా అనేది అసలు క్వశ్చనే ఉండదు. యాక్చువల్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను ఉండడం సిటీలో, కానీ నేను సిటీకి పోయేటప్పుడు రాత్రి లెవెన్ ఓ క్లాక్కి కాల్ వచ్చింది, సార్ గొడవ అవుతుందంటే నేను అరే లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ ఉన్నా కదా, నేను ఇంటికాడ ఉంటే ఎందుకు ఫోన్ చేస్తాను అని చెప్పనీకి లేదు. ఇమీడియట్గా నేను వెహికల్ తీసుకొని ఇమీడియట్గా రావాల్సిందే. ఒక పదిహేను నిమిషాలు లేట్ అవుతుందా, ఇరవై నిమిషాలు లేట్ అవుతుందా అనేది తర్వాత, కానీ అందులోపల నా దగ్గర ఉన్నటువంటి ఫోర్స్ని దాన్ని దీన్ని నేను అరేంజ్ చేసేసుకొని ఇమీడియట్గా రీచ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ట్రైనింగ్లో కూడా ఏముంటుందంటే ఫిజికల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. అంటే బాగా రన్నింగ్ చేపిస్తారు, ఎక్సర్సైజ్ చేపిస్తారు, ఫిజికల్గా బాగా స్ట్రెయిన్ చేస్తారు. ఈ మెంటల్గా వచ్చేసరికి ఏమవుతుందంటే కొద్దిగా వీక్ అవుతుంటాం. కానీ ఇక్కడ ఈ ధ్యాన మహాయోగంలో ఇదొక కార్యక్రమం పెట్టడం వల్ల ఏమవుతుందంటే మేము ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉన్నట్లయితే మాలో వచ్చేటువంటి రోగాలు ఎక్కువ ఏమొస్తుందంటే బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. ఇక కొద్దిగా ఈ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక కొంతమంది ఏంటంటే కొద్దిగా ఆల్కహాలిక్, స్మోకింగ్ ఇవన్నీ ఉంటుంది కదా, దీని నుంచి మేము బయటపడడానికి కూడా మంచి ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీ అందరికీ ఏ విధంగా వీళ్ళు సహాయపడాలనుకుంటున్నారో పోలీసు వాళ్ళకి కూడా సహాయపడాలని కోరుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకు మేము మీకు కూడా ఏ విధంగా కావాలన్నా మేము సహకారం అందజేస్తాము. మా పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఇంతకుముందుకు ఉన్నటువంటి పోలీసింగ్ లేదు, వాళ్ళు కూడా ఫ్రెండ్లీ నేచర్ల ఉద్యోగం చెప్పడము, మాకేమైనా సమస్యలు ఉన్నట్లయితే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు విని దానికి సొల్యూషన్స్ ఇవ్వడము కూడా చేస్తున్నారు. దానికి సూచికనే పోలీస్ అంటే హార్డ్ కోర్గా ఉండాలా, కరడు గట్టి ఉండాలా అనే విషయం నుంచి చాలా స్మూత్గా ఉండాలా, మనిషి యొక్క సమస్యని అర్థం చేసుకోవాలా, మనిషి యొక్క గతాన్ని అర్థం చేసుకొని వానికి తగ్గట్టు మనం ప్రవర్తించాలనే దాన్ని రావడం అనేది ఒక సూచిక. కాబట్టి ఇంత మంచి ఆశయాన్ని వీళ్ళు మా పోలీసు వారి దృష్టికి తీసుకురావడము మరియు దాన్ని ఇంప్లిమెంట్ చేయడము మాకు కూడా చాలా సంతోషం. మేము కూడా ఆరోగ్యంగా ఉంటాము, మా ఫ్యామిలీతో కూడా మేము హ్యాపీగా ఉండనీకి ఉంటుంది. మేము రిటైర్మెంట్ అయినాక కూడా ఇప్పుడు ఇక్కడ రిటైర్మెంట్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన రిటైర్మెంట్ లేడు, ఒక ఇంకా పది సంవత్సరాలు పనిచేసేటట్లున్నాడు. ఎందుకంటే ఆ యోగా ఈ ధ్యానం చేయడం వల్ల ఆ ఫిట్నెస్ అనేది వచ్చింది. ఇంకొక పోలీస్ పోలీస్ ఆఫీసరు మొన్న ఒక అతను కలిచాడు మా దగ్గర, అంటే ట్రైనర్ ఉండే అప్పాల పోలీస్ అకాడమీలో ఉండే ఆయన చూసినాక నేను అనుకున్నాను, అప్పుడు నాకు పదిహేను ఏళ్ళ క్రితం ఎట్లయితే ట్రైనింగ్ ఇచ్చిండో మొన్న చూస్తే కూడా అట్లే ఉన్నాడు. అరే ఏం సార్ అంటే నేను దా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సార్ డైలీ నేను యోగా చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను. దాంతో ఏంటంటే అరే రిటైర్మెంట్ కాదు, నువ్వు ఇంకా ఇరవై ఏళ్ళు కూడా సర్వీస్లో పనిచేసే విధంగా ఉన్నావు, యాక్టివ్గా ఉన్నావు అంటే అంటే నవ్వడం జరుగుతుంది. అంటే ఏంటంటే ఇది తెలియకుండానే మనలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ని, ప్రతి అంగాన్ని ఇది మనని యాక్టివేట్ చేయడంతో సర్క్యులేషన్ కానీ ఆక్సిజన్ కానీ బాడీకి ఇవ్వడము, ప్రశ మనసుకు ప్రశాంతత ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. ఈ ఇంత మంచి అవకాశంలో నన్ను కూడా ఒక భాగస్వామిని చేసినందుకు వీళ్ళందరికీ పిరమిడ్ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.